చాలామంది నాది dry skin అంటుంటారు, మరికొంతమంది నాది oily skin అంటుంటారు. ఈ oily skin వారికి జిడ్డు ఎక్కువ కారిపోతూ అటు ముఖం కానీ బట్టలు కానీ ఒళ్ళంతా చూస్తే నలుగురికి ఏంటింత జిడ్డుగా ఉన్నారనిపిస్తూ ఉంటుంది. ఈ oily skin వారు చాలామంది నాకు ఎక్కువ ఆయిల్ ప్రొడ్యూస్ అవుతున్నదని ఫీల్ అవుతూ ఉంటారు. oily skin వారికి అది అదృష్టం అంటా నేను. వాతావరణంలో ఎండ ఎక్కువ ఉన్నా, వాతావరణంలో కాస్త తేమ శాతాల మార్పులు హెచ్చుతగ్గులు ఉన్నా, అట్లాగే చల్లదనం వేడిదనం ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా వాటి నుంచి రక్షించుకోవటానికి ఆయిల్ గ్రంథుల నుంచి ఆయిల్ ఎక్కువగా స్రవించినప్పుడే ప్రొటెక్షన్ చర్మానికి బాగా జరుగుతుందన్నమాట. కొంతమందికి ఆయిల్ గ్లాండ్ సరిగా ప్రొడ్యూస్ చేయలేక ఆయిల్ రాక స్కిన్ డ్రై అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. స్కిన్ ఇరిటేషన్స్ ఎక్కువ అవుతాయి. అందుకని ఇలా చర్మం నుంచి ఆయిల్ స్రవించటం, కొంత జిడ్డు జిడ్డుగా మనకు అనిపించటం అనేది మంచి ఆరోగ్య లక్షణమే, అదేం జబ్బు కాదు. ఎందుకంటే మీ స్కిన్ ప్రొటెక్షన్ కోసం న్యాచురల్గా ప్రొడ్యూస్ చేసుకోవాల్సిన మెకానిజం ప్రకారం ఆయిల్ తగినంత ప్రొడ్యూస్ అవుతున్నదని మీరు సంతోషించండి. నాకు oily skin పోవాలి అని మీరు అనుకోవద్దు. oily skin వల్ల ఎక్కువ స్కిన్ స్మూత్గా, సాఫ్ట్గా, డ్రై కాకుండా, మంట రాకుండా, ఇరిటేషన్ లేకుండా హెల్దీగా ఉంటుంది. ఇది మంచి లక్షణంగా మీరు భావించండి.